హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి సేమియా హల్వా అండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. మన ఛానల్ స్టార్టింగ్ ఫస్ట్ రెసిపీ ఇదేనండి. అదే 1 ఇయర్ అయిపోయింది కదా అని మళ్ళీ కొత్తగా చేసి పెడుతున్నాను. Super tasty and quick recipe అని చెప్పొచ్చండి. ఈ రాఖీకి చక్కగా సేమియా హల్వా చేసి పెట్టండి మీ బ్రదర్స్కి, చాలా ఇంప్రెస్ అయిపోతారు. చాలా బాగుంటుందన్నమాట, సింపుల్గా అయిపోతుంది. ముందుగా కొంచెం నెయ్యి వేసుకుని కాజు వేసుకుని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. అదే నెయ్యిలో కొంచెం సేమియా కూడా వేసుకొని రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. సేమియా బాగా ఫ్రై అయితేనే మనకి సేమియా హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. సేమియా వేగిపోయాక 2 కప్స్, ఒక కప్పు సేమియాకి 2 కప్స్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. నేను కొంచెం క్వాంటిటీలోనే చేశాను, ఎక్కువ క్వాంటిటీలో చేసినా కూడా ఇదే మెజర్మెంట్ అనమాట. సేమియా బాగా మెత్తగా ఉడికిపోవాలండి. మెత్తగా ఉడికిపోయిన తర్వాత మాత్రమే పంచదార వేసుకోవాలి. అప్పుడే మనకి సేమియా కరెక్ట్గా ఉంటుంది. ముందే పంచదార వేసేస్తే సేమియా ఉడకడం ఆగిపోతుంది. పంచదార వేసుకున్నాక మళ్ళీ లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. అయినా ఏం పర్వాలేదు, ఉడికేటప్పటికి దగ్గరికి వచ్చేస్తుంది. మనం ఇందులో కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేయించిన జీడిపప్పు కూడా వేసుకొని బాగా దగ్గర గంట ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ సేమియా హల్వా రెడీ. ఇదే సేమియా హల్వాని మనం బూరెల్లో కూడా చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ బూరెలు ఎలా చేయాలనేది మన ఛానల్లో ఉంది, వెళ్ళి విజిట్ చేయండి. బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది, స్టఫ్ మాత్రం ఇది పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన హెల్దీ సేమియా హల్వా. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. చూసారా ఎంత సింపుల్. అలాగే స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా జస్ట్ ఒక 10 to 5 మినిట్స్లో అయిపోతుంది. చూసారు కదా. Thank you for watching. Bye bye.